నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
దీని గురించి ఆల్రెడీ ఏంటంటే మేము నిన్న మొన్న గత ఇంచుమించుగా 2-3 నెలల నుంచి నూతన కార్యవర్గం గురించి శాలువా పూలమాల ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇంకా జరిగింది. అలాగే ఏంటంటే బొక్కిసం రమేష్ గారిని, బండ్ల ప్రసాద్ గారిని కమిటీ మెంబర్స్, అలాగే అడపాల రాము గారు, తిరుమల శెట్టి సాయిరామ్ గారు, అలాగే ఏంటంటే ఈ కార్యవర్గానికి అంతటికీ కూడా గౌరవాధ్యక్షుడిగా మన డాక్టర్ ఫకీర్ గారి గోపాల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఒకసారి ఆయన చేయాలి. ముఖ్యంగా ఈరోజు ఈ బలిజ సంఘం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెంకటగిరి ఈ సంఘం పేరు. దీన్ని ఈరోజు ఈ ఎజెండా ప్రకటించడం కూడా జరుగుతుంది. కాపు కులంలో పుట్టినటువంటి ఎవరైనా పేద ఎవరైతే అవసరంలో ఉంటారో వాళ్ళకి ఫ్రీగా ఏంటంటే పెళ్ళిళ్ళకి తాలిబొట్టు ఇవ్వాలనేది ఒక ప్రతిపాదన పెట్టుకున్నాం. అలాగే ఏంటంటే మా కమ్యూనిటీలో ఎవరు చనిపోయినా కూడా ఏంటంటే మా కమ్యూనిటీని అప్రోచ్ అయితే 3000 రూపాయలు వాళ్ళకి ఏంటంటే క్రిమేషన్ ఖర్చులకి, ఎత్తుబడి ఖర్చులకి 3000 రూపాయల ఆర్థిక సాయం చేయడానికి కూడా నిర్ణయించుకున్నాం. అలాగే ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి కోసం ఎవరొచ్చి కమిటీని కన్సల్ట్ అయినా ఇంచుమించుగా 2 సంవత్సరాల నుంచి కమిటీ ల్యాప్స్ అయిన కారణంగా ఈరోజు నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. ఇక్కడి నుంచి తేజోమానంగా ఈ కమిటీ అహర్నిశలు ఏంటంటే కాపు సమాజం కోసం, కాపు సంఘం కోసం, కాపు యువత కోసం కష్టపడుతుందని సవినయంగా తెలియజేసుకుంటూ రానున్నటువంటి జాతర తరువాత ఒక పెద్ద గ్రాండ్ డిన్నర్ తోటి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి మాలో యువత విభాగం, యువత కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి అమూల్యమైన యువతతోటి సంబంధించినటువంటి కాపు ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఏంటంటే ఒక విభాగం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అయ్యా మాకు చేయూత కావాలని చెప్పి మా సంఘాన్ని అప్రోచ్ అయితే ఆ సబ్జెక్ట్ జెన్యూన్గా అయితే మేమందరం కూడా ముక్త కంఠంతో వాళ్ళకి సాయం చేస్తాం సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
మనము స్వతహాగా మీటింగ్ పెట్టుకునే దానికి ఒక హాల్ అనేది కావాలా. ఎవరో ఒక మహానుభావుడు, బలిజ మహానుభావుడు వచ్చి ఒక 20 అంకణాల ప్లేస్ ఇస్తే ఆ 20 అంకణాల ప్లేస్లో ఏంటంటే మేమందరి సహకారంతో ఒక బిల్డింగ్ నిర్మించుకొని ఇలా హోటళ్ళు, ఇలా దొడ్డుల్లో అలా ఆడ ఈడ పెట్టుకోకుండా మన బిల్డింగ్లోనే మనమే పెట్టుకునే దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వలసిందిగా ఈ బలిజ సంఘాన్ని కోరుతున్నాం.
సైడ్ నుంచి చంద్ర, సైడ్ సైడ్ నుంచి సైడ్ నుంచి.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. జై బలిజ, జై బలిజ, జై బలిజ.
ప్రతినిధులందరూ కూడా నా నమస్సుమాంజలు. ఈరోజు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకుని నా మీద భారం పెట్టినందుకు ఈ యొక్క సంఘానికి నా యొక్క శాయశక్తుల కృషి చేస్తానని, ఈ యొక్క కాపు బలిజ తెలగ ఈ అందరి ఐక్యత కోసం పోరాడతామని, వెంకటగిరిలో మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన ఎలాంటి విషయంలో అయినా మేము అందరం కూడా ఉమ్మడిగా చేయి ఈరోజు జరుగుతున్నటువంటి సమస్యల మీద ఎలాంటి విషయాలైనా మా కాపు బలిజ దీనివల్ల శ్రీకృష్ణ దేవరాయ అసోసియేషన్ తరఫున మేమందరం కూడా పోరాడతామని వీళ్ళందరూ ముఖంగా ప్రమాణం చేసి సెలవు తీసుకున్నాం.